తిరుమలలో నువ్వు లోపలికి వెళ్లాలంటే ఈ బోర్డు ఉంటుంది ఈ బోర్డు ఏమని రాసింది మీరు హిందూ కాకపోయినా సనాతన ధర్మాన్ని నమ్మితే మీరు ఎఫిడవిట్ లో సంతకం పెట్టి లోపలికి రావచ్చు అని కూడా ఈ బోర్డులో రాసింది యూ హావ్ నో అబ్జెక్షన్ ఫర్ అడ్మిషన్ ఆఫ్ నాన్ హిందూ పిలిగ్రమ్స్ ఇన్ టుక్లసన్ ఇన్ ప్రిస్క్రైబ్ ఫార్మాట్ ఆ కాగితం మీద ఆ ఫార్మాట్ మీద ధృవీకరణ పత్రం మీద సంతకం పెట్టమని డైరెక్ట్ గా బోర్డు పెట్టింది ఈ రోజు రేపు గాని రేపు గాని నువ్వు తిరుమల వెళ్ళి నీ కుటుంబంతో పిల్ల పాపలతో బంగారం కదా ముందు కొట్టించుకో వెంకటేశ్వర వెయిటింగ్ వెంకటేశ్వర స్వామి వెయిటింగ్ ఇద్దరు కళ్ళు ధరిస్తే బస్వం అయిపోతావు కాలిపోతావు దేవుడితో వద్దు భక్తి లేకపోతే భయం ఉండాలి భక్తి లేకపోయినా పర్వాలే దేవుడి మీద భయం ఉండాలి అందరికీ భక్తి ఉండదు భయం ఆ భయం లేకపోతే బస్మైపోతాం అని కూడా నేను మన నువ్వేనా పెద్ద తోప తోపా నడుతున్నా శ్రీమతి సోనియా గాంధీ యూపీఎ చర్పా ఆ రోజుల్లో వన్ ఆఫ్ ది మోస్ట్ పవర్ఫుల్ ది మోస్ట్ పవర్ఫుల్ లీడర్ అంటే భారతదేశంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు సోనియా గాంధీ నంబర్ వన్ పొలిటికల్ గా ట్వంటీ గాంధీ సంతకం పెట్టిందా లేదా సోనియా గాంధీ డిక్లరేషన్ ఫార్మ్ లో తిరుమలకి వచ్చినప్పుడు పెట్టిందా లేదా ఫరూక్ అబ్దుల్లా జమ్మూ కాశ్మీర్ చీఫ్ మినిస్టర్ ట్వెల్వ్ లెవెన్ టూ థౌసండ్ త్రీ సంతకం పెట్లా పెట్టి వచ్చాడు కదా గుళ్ళోకి మళ్ళీ రెండోసారి సోనియా గాంధీ రెండు వేల ఆరు ఇరవై ఐదు పదకొండు రెండు సోనియా గాంధీ మళ్ళీ తిరుమలకి వచ్చి మళ్లీ సంతకం పెట్టి మళ్లీ అబ్దుల్ కలాం పంతొమ్మిది మూడు రెండు వేల తొమ్మిదిలో మళ్లీ అబ్దుల్ కలాం సంతకం పెట్టి మొహమ్మద్ జానీ చైర్పర్సన్ ఆఫ్ ఏపీఎల్సి ఫర్ పిటిషన్ కమిటీ ఆయన ఎవరయ్యా మీరు మీరేమన్నా దేవుళ్ళకి దేవుడా సోనియా గాంధీ మీ నాయన ముఖ్యమంత్రి చేసింది సోనియా గాంధీ ఆమె సంతకం పెట్టింది మీరు కిస్క గొట్టం కాళ్ళు మీరు అని నేను ప్రశ్న అబ్దుల్ కలాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆయన సంతకం నువ్వు ఎవరికి వాళ్ళకన్నా గొప్ప అని మేము ఈ రోజు ప్రశ్నిస్తాం